రింగ్ అవుతుంది. సరే మరి ఉంటాను.
ఆ!
మంచి క్వార్టర్స్ దొరికితే ఎలాగైనా సరే గొడవ పెట్టుకోవాలి.
దీంతో ఎలాగైనా అలాంటి
అత్తలతో ఒంటరిగా ఉండడం అంటే చాలా కష్టము. Hi friends, welcome back to our channel VikkY ldeas and vlogs అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? చాలా రోజులు అయిపోయింది కదా వీడియో అయితే తీయక. ఎలా ఉన్నావు అక్క, అన్నయ్య డ్యూటీకి వెళ్ళిపోయాడా అని చెప్పి చాలామంది కామెంట్ చేస్తున్నారు. సరే ఈరోజు ఎలాగైనా సరే నేను మాట్లాడాలి వీడియోలో అని చెప్పి ఈ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. చాలా రోజుల తర్వాత ఫుల్ వీడియో అయితే తీస్తున్నాను, అది కూడా ఇంటి దగ్గర. ఇంటికి వచ్చిన తర్వాత మా సిచ్యువేషన్ ఏంటి, అసలు వీడియోస్ ఎందుకు సరిగా పోస్ట్ చేయలేకపోతున్నాను, అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత అసలు ఏం జరిగింది ఏంటి అని చెప్పి ఈ వీడియోలో పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చిన్న రిక్వెస్ట్ అండి, ఒక్క లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ అనేది ఈ వీడియోని ఇంకొంతమందికి రీచ్ చేస్తుంది. అండ్ నేను ఇప్పుడు ప్రజెంట్ ఎక్కడున్నాను, ఏం చేస్తున్నాను, నా సిచ్యువేషన్ ఏంటి, మా బావ డ్యూటీకి వెళ్ళిన తర్వాత నేను ఏం ఆలోచిస్తున్నాను ఏంటి అని చెప్పి కూడా ఈ వీడియోలో ఉంటుంది. స్కిప్ చేయకుండా చూడండి, సరేనా? పంజాబ్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత నేనైతే చాలా ఎక్స్పెక్ట్ చేశానన్నమాట, వీడియోస్ చాలా షూట్ చేయాలి, అవన్నీ మీతో షేర్ చేసుకోవాలి అని చెప్పి. కానీ నేను ఎంతలా ఆలోచించానో ఎంతలా అనుకున్నానో అదంతా రివర్స్ అయిపోయింది. అత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత మంచి మంచి vlogs తీయాలి అనుకున్నాను. దాదాపు ఒక 1 వీక్ వరకు ఉన్నాను అక్కడ. 1 వీక్ కాదు, 10 డేస్ ఉన్నట్టున్నాను. ఇక మా బావ అయితే డ్యూటీకి వెళ్ళిపోగానే, ఇప్పుడనే కాదు ఎప్పుడైనా సరే నేను మా బావ లేకుండా అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గరనైతే ఒక్కదాన్ని ఎప్పుడూ లేదు. ఫ్యూచర్లో ఉంటాను కావచ్చు మేబీ, చిన్నపిల్లలు కదా సో ఇబ్బంది పడుతుంది అని చెప్పి మా బావే నన్ను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరనైతే ఉండమని చెప్తాడు. మెయిన్గా అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండకపోవడానికి కారణము పెద్దగా ఏదో అనుకోకండి, చాలామంది కామెంట్ చేస్తున్నారు, ఏంటి నువ్వు అక్కడ ఉండొచ్చు కదా ఇక్కడ ఎందుకు ఉంటున్నావు, మా ఫ్యామిలీకి లేని ప్రాబ్లం కూడా చూసే వాళ్ళకి ఇట్లా అంటానని తప్పుగా అనుకోకండి, నిజంగా నాకు అనిపించింది నేను చెప్తున్నాను. సో మనమేంటో మనకు తెలుసు, మన ఫ్యామిలీ సిచ్యువేషన్స్ ఎట్లుంటాయో మనకు తెలుసు, వాటికి తగ్గట్టు మనం ఉంటాం కదా. సో మెయిన్గా మా ఊరు వచ్చేసి చాలా చిన్న విలేజ్ అనమాట. మా ఊరు నుంచి ఎమర్జెన్సీ పర్పస్లో బయటికి వెళ్ళాలంటే సొంత వెహికల్ ఉంటేనే మనం ఎటైనా వెళ్ళగలుగుతాము. I mean hospital అయినా సరే ఎమర్జెన్సీ పర్పస్లో ఎటైనా వెళ్ళడానికి 5 కిలోమీటర్స్ లోపల ఉంటుందన్నమాట మా విలేజ్. సో ఆ విలేజ్ దూరంగా ఉండడం ద్వారా ఏ నైట్ ఎలాంటి సిచ్యువేషన్ వస్తుందో తెలియదు కదా, పిల్లలు, అత్తమ్మ ఒక్కతే ఉంటుంది. ఇక అత్తమ్మ ప్రతిదీ అంత నైట్లో ఎవరైతే ఏందండి, మా అమ్మ అయినా ఎవరైనా సరే అంత ఫేస్ చేయడం కష్టం అవుతుంది. సో చిన్నపిల్లలతో ఎందుకులే ఎవరూ లేనప్పుడు, మా ఇల్లు వచ్చేసి కొంచెం ఊరికి బయట ఉంటుందన్నమాట. బయట అంటే అట్లా కాదు, మా చుట్టుపక్కల కూడా ఇల్లులు చాలా తక్కువ ఉంటాయి. సో ఇక ఎవరి రిలేటివ్స్ కూడా ఉండరనమాట. ఎందుకులే రిస్క్ తీసుకోవడం అని చెప్పి మా బావ ఉన్నప్పుడే నేను అక్కడ ఉంటాను. సో అక్కడ నుంచి మా బావ డ్యూటీ పర్పస్లో వెళ్ళిపోతే నన్ను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర దించి వెళ్తాడు. సో అదనమాట మ్యాటరు. సో ఎక్కడికో వెళ్ళిపోతుంది వీడియో. ఇక నేను మెయిన్గా ఎందుకే ఇదంతా చెప్పేది ఎందుకంటే నేను అందుకే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంటున్నాను. అది కూడా ఒక 1 మంత్ ఉంటానంతే. మళ్ళీ మా బావ క్వార్టర్స్ దొరకగానే మమ్మల్ని తీసుకొని వెళ్తాడు. ఇక మా బావ డ్యూటీకి వెళ్ళిపోయిన తర్వాత అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను కదా, అదేంటో నా అదృష్టం మరి నేను ఇక్కడికి రాగానే ఇంట్లో కన్స్ట్రక్షన్ అనేది జరుగుతుంది. సో ప్లాస్టింగ్ అనేది చేస్తున్నారనమాట. అప్పటి పరిస్థితులు అప్పుడే మా నాన్న ఉన్నప్పుడు ఏంటంటే ఇల్లు ప్లాస్టింగ్ అనేది చేయలేదు, లోపల అలాగే వదిలేశారనమాట. ఇప్పుడు వర్షం పడుతూ ఉండడం ద్వారా వాటర్ అనేది లీక్ అవుతుంది స్లాబ్లో నుంచి. అట్లనే వదిలేస్తే స్లాబ్ మొత్తం డ్యామేజ్ అయిపోతుంది. మళ్ళీ మనం దాన్ని అంతా తీసేసి కొత్తగా మళ్ళీ ఇల్లు అనేది కట్టుకునే సిచ్యువేషన్ వస్తుంది అని చెప్పి చాలామంది అన్నారట. సో ఇక అట్లయితే ఇబ్బంది అవుతుంది కదా అని చెప్పి వాళ్ళు వెంటనే ఇల్లు అనేది మళ్ళీ మొత్తం ప్లాస్టింగ్, స్లాబ్ పైన సీలింగ్ లాంటిది మొత్తం చేస్తున్నారనమాట. సో చాలా పని ఉంది, మన కోసం అయితే వాళ్ళు పని ఆపుకోలేరు కదా, అయినా కూడా చేయాల్సిందేలేండి. నేను వచ్చిన ప్రతిసారి ఇబ్బంది పడడం అంటే స్లాపు బిల్లలు బిల్లలు రాలి మీద పడుతుందన్నమాట పడుకుంటే, స్లాపు మొత్తం ఖరాబ్ అయిపోయింది. అందుకే వాళ్ళు అనేది ఇల్లు మొత్తం రిపేర్ చేసుకుంటున్నారు. సో ఒక్క రోజులో అయిపోతుంది అనుకుంటే 1 వీక్ దాదాపు 1 వీక్ అవుతుంది, ఇంకా అయిపోలేదన్నమాట. అది అయిపోయినా సరే వాటర్ కొట్టడం అది ఇది ఉంటుంది కదా. సో అందుకే ఇంట్లోనైతే వీడియోస్ చేయడానికి అస్సలే లేదు. మనం ఎలా చేస్తాం చెప్పండి, పని చేసే వాళ్ళు వస్తారు, వాళ్ళు ఉంటారు, మనకి ఎంతైనా ఇబ్బంది కదా. సామాన్లు అన్నీ తీసి బయట పెట్టారనమాట. సో అందువల్ల నేను వీడియోస్ అనేది షూట్ చేయలేకపోతున్నా. మరి ఏం చేస్తాం చెప్పండి, సిచ్యువేషన్ అలా ఉంటుంది కదా. మళ్ళీ మనం యూపీకి వెళ్ళిపోయామనుకో హ్యాపీగా వీడియోస్ అనేది కంటిన్యూస్గా వస్తాయి. సో మెయిన్గా ఏంటంటే మా క్వార్టర్స్ దొరికాయా లేదా అని చెప్పి చాలామందికి డౌట్ ఉంది. క్వార్టర్స్ అయితే ఇంకా దొరకలేదు. రీసెంట్గా ఒక సిస్టర్ కామెంట్ చేసింది, అక్క అన్నయ్య డ్యూటీకి వెళ్ళిపోయారు కదా, అక్కడ మీరు ఎలా ఉండగలుగుతున్నారు అని చెప్పి కూడా కామెంట్ చేస్తున్నారు. నాకు ఇది కొత్త ఏం కాదు, అంటే పెళ్ళవగానే నేనైతే వెళ్ళలేదు, ఒక 1 ఇయర్ పాటు నేను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాను అని చెప్పి చాలా వీడియోస్లోనే చెప్పాను. కానీ నిజంగా అక్కడ అలవాటు పడి క్వార్టర్స్ లైఫ్ అలవాటు పడి మళ్ళీ ఇక్కడికి వచ్చి విలేజ్లో ఉండాలంటే చాలా కష్టం. కానీ ఏం చేస్తాం, కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు ఖచ్చితంగా వాటికి తగ్గట్టుగా మెల్ట్ అయి ఉండాల్సిందే. సో నేనైతే మెయిన్గా సిచ్యువేషన్ బట్టే అడ్జస్ట్ అవుతాను, ఇదనే కాదు ఏదైనా సరే. క్వార్టర్స్ గురించి కూడా మా బావ అడిగారంట, ఎందుకంటే పిల్లల స్కూల్ కదా, ఇక్కడ పిల్లల ఆల్రెడీ స్కూల్స్ స్టార్ట్ అయిపోయాయి, స్కూల్కి కూడా వెళ్తున్నారు. మా పెద్దోడేమో అసలు స్కూల్కి వెళ్తా అంటున్నాడు, కానీ నాకు పంపించాలంటే భయమేస్తుంది. కానీ ఒక స్కూల్లో మాట్లాడాను, సో వాళ్ళనైతే పంపిస్తానన్నమాట. ఇక అక్కడ క్వార్టర్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయి, కాకపోతే కొంచెం టైం పడుతుందని అంటున్నారట. ఒక క్వార్టర్స్ కూడా చూశాను అని చెప్పి అన్నాడు, కాకపోతే మళ్ళీ ఏంటంటే అందులో ఫెసిలిటీస్ బాగా లేవు, కొంచెం చాలా డ్యామేజ్గా ఉంది క్వార్టరు అని చెప్పి అంటున్నాడు. సో చూడాలి మరి ఏ క్వార్టర్స్కి వెళ్తామో, ఎన్ని రోజులు టైం పడుతుందో ఏమో. మేబీ నాకు తెలిసి 20 డేస్ వరకు టైం పడుతుండొచ్చు.
చూద్దాం, లేట్ అయినా పర్లేదు, మంచి క్వార్టర్స్ దొరికితే అదే చాలు. ఎందుకంటే మళ్ళీ అక్కడికి వెళ్ళినాక సామాన్లు షిఫ్ట్ చేయడము, ఈ క్వార్టర్స్ నుంచి ఇంకో క్వార్టర్స్కి తీసుకువెళ్ళడము, పిల్లలతోటి ఎంత టార్చర్ ఉంటుందో కదా. అదే చెప్పిన మా బాబు కూడా, ఒక 10 రోజులు లేట్ అయినా పర్లేదు కానీ క్వార్టర్స్ అనేది మంచిగా మనకు అనుకూలంగా ఉండేది చూసిన తర్వాతనే ఒప్పించినప్పుడే వస్తాంలే మేము, 10 రోజులు లేట్ అయినా పర్లేదు అని చెప్పి మా బావతోటి అయితే చెప్పాను. సో సరే అని చెప్పి అన్నాడనమాట. ఇక మెయిన్గా వచ్చేసి ఎలా ఉంటున్నావు ఏంటి అని అంటే నిజంగా కష్టం అండి. మన హస్బెండ్ మనతో లేకుంటే ఆ సిచ్యువేషన్ ఎలా ఉంటుందో ప్రత్యేకంగా నేను చెప్పాలా? కానీ అమ్మ వాళ్ళు మంచి వాళ్ళైతే అండ్ మనకు అన్ని విధాలుగా ఫెసిలిటీస్ బాగుంటే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరనైతే హ్యాపీగా ఉండొచ్చు. మరి అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండకూడదు అక్క, ఉండలేమా అని చెప్పి మీరు అనుకోవచ్చు. మీరే ఇలా ఫీల్ అవుతున్నారు, మరి మేము 10 సంవత్సరాల నుంచి 5-6 సంవత్సరాల నుంచి అత్తగారి ఇంటి దగ్గరనే ఉంటున్నాం కదా, హస్బెండ్ పక్కన లేకున్నా కూడా అని చెప్పి కూడా చాలామంది అంటారు, నాకు తెలుసు. ఉండొచ్చు. కాకపోతే ఏంటంటే మేము క్వార్టర్స్లో ఉండి ఉండి అంటే ఒంటరిగా నిజంగా మంచిగా చెప్పాలంటే అక్కడ లోన్లీ అంటే ఫ్యామిలీతో ఉండి ఉండి వస్తాం కదా, ఇక్కడ సడన్గా ఈ కల్చర్కి అలవాటు అవ్వాలంటే టైం పడుతుంది. సో అత్తమ్మ వాళ్ళు ఏంటంటే కొందరు మంచి వాళ్ళు ఉంటారు, కొందరు అంటే కొందరు అర్థం చేసుకునే వాళ్ళు ఉంటారు, ఇంకొందరేమో ప్రతి దానికి తప్పు తీసే వాళ్ళు ఉంటారనమాట. తప్పు తీసే వాళ్ళతో మనం ఉండలేము అసలు మెయిన్గా చెప్పాలంటే. అంటే మనకు అక్కడి కల్చర్ అక్కడికి ఇక్కడికి మనం అక్కడ ఉండలేమన్నమాట మనం. ఎందుకంటే కొందరు అత్తలు ఎలా ఉంటారు, సర్దుకుపోతారు, అంటే తను నా కూతురే కదా ఎలా అయితే ఏంటి అని చెప్పి అనుకుంటారనమాట. కొందరేమో ఖచ్చితంగా దీంతో ఎలాగైనా సరే గొడవ పెట్టుకోవాలి, అట్లయితేనే నాకు మనశ్శాంతి ఉంటుంది అనుకునే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. నేననే కాదు, ఈ విషయం ఎవరైనా చెప్తారు. సో ఎందుకంటే అలాంటి అత్తలతో ఒంటరిగా ఉండడం అంటే చాలా కష్టము. సో చాలామంది ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎందరో ఫేస్ చేసి మన ఆర్మీ ఫ్యామిలీసే చూడండి, హైదరాబాద్లో కానీ లేదంటే బయట రూమ్స్ తీసుకొని కానీ ఉంటారు చాలామంది. అంతెందుకండి, మా క్వార్టర్స్లోనే విత్ ఫ్యామిలీ అంటే వాళ్ళ హస్బెండ్ వేరే దగ్గర డ్యూటీకి వెళ్ళినా సరే వాళ్ళు పిల్లల్ని తీసుకొని క్వార్టర్స్లోనే ఉంటారనమాట. సో నిజంగా ఏంటో మన లైఫ్, ఇలాంటి సిచ్యువేషన్స్ కూడా ఫేస్ చేయాల్సిన పరిస్థితి. అయినా కూడా మనకి హార్ట్ఫుల్గా రెస్పెక్ట్ ఇచ్చేవారు ఎవ్వరు ఉండరు. ఓ ఆర్మీనా అన్నట్టుగా చులకనగా చూస్తారు కదా. సో పర్లేదు, ఏం చేస్తాం మరి, మనము ఒక రకంగా ఇదొక పుణ్యం లాగానే భావించాలి. సో ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నామో తెలియదు కానీ ఒక ఆర్మీ పర్సన్ వైఫ్గా నా లైఫ్ ఇలా లీడ్ చేస్తున్నా అని చెప్పి ఒక్కొక్కసారి హ్యాపీగా అనిపిస్తుంది, ఒక్కొక్కసారి మాత్రం బాధ అనిపిస్తుంది. ఒక్కొక్క సిచ్యువేషన్లో ఒంటరిగా ఏడ్చే సిచ్యువేషన్స్ కూడా ఎన్నో ఉన్నాయి కదా. చూడండి, ఇప్పుడే అసలు క్వార్టర్స్ దొరికిందా లేదా, అసలు ఏంటిది బావా అని చెప్పి మా బావకైతే ఫోన్ చేసి అడుగుతా. నేను ఉండను, ఇంకెన్ని రోజులు ఉండాలి ఇక్కడ, ఇప్పటికే 1 మంత్ దగ్గరికి వస్తుంది, ఫస్ట్ తారీఖు వస్తే 1 మంత్ అవుతుంది కదా, ఇంకెన్ని రోజులు పడుతుంది అని చెప్పి నేను మా బావతో అంటా. ఏమంటాడో చూద్దాం, సరేనా? అసలు ఫోన్ లిఫ్ట్ చేస్తాడో లేదో, డ్యూటీలో ఉన్నాడు కావచ్చు మేబీ. కాల్ చేస్తా. చూడండి, మీకు కనిపిస్తుందో లేదో బావ అని చూడండి, చేస్తున్నా.
మీరు చేస్తున్న వ్యక్తి వేరే కాల్లో మాట్లాడుతున్నారు. తర్వాత మళ్ళీ కాల్ చేయండి.
ఎవరితోటో మాట్లాడుతున్నాడంట, మళ్ళీ చేద్దాం.
ఆప్నే.
మళ్ళీ ఒకసారి మా బావకైతే కాల్ చేస్తా, ఇంతసేపు బిజీ వచ్చింది కదా. ఈలోపే మా చిన్నోడు లేచాడనమాట, పడుకుండే వాడు పడుకున్నాడు కదా అని చెప్పి నేను స్లాబ్ పైన వీడియో అనేది స్టార్ట్ చేశాను. హాయ్ ఫ్రెండ్స్, ఇంతసేపు మంచి స్లాబ్ మీద కూర్చొని వీడియో తీశానమాట. ఇక మా వివాన్ అయితే లేసేసాడు. ఇక పిల్లలు ఇద్దరు వచ్చారు చూడండి, స్కూల్ లేదు ఏం లేదు, మంచిగా తిరుగుతూ ఉన్నారు. రేపైతే మా పెద్దోన్ని పక్క స్కూల్కి పంపించాలి అని అనుకుంటున్నా, పంపిస్తాను కూడా. సరే కాసేపు మా బావతో అయితే కాల్ చేసి మాట్లాడదాం. మరి స్కూల్కి వెళ్తావా?
ఇవాళ నేను స్కూల్కి పోతున్నా.
అయితే ఇక మా బావతో కూడా ఫోన్ చేసి మాట్లాడదాం, ఏమంటాడో చూద్దాం.
ఇంకా గుగ్గి పోతా ఇంకా.
నువ్వు పోతావా స్కూల్కి? ఇంతసేపు ఫోన్ చేస్తే బిజీ వచ్చింది కదా, సో మరి ఇప్పుడైనా లిఫ్ట్ చేస్తాడో లేడో.
బాయ్.
రింగ్ అవుతుంది,
ఇంక వాయ్ పప్పకి ఫోన్ చేస్తా.
ఫోన్ చేసి
పప్పా,
ఆ నాన్న.
ఆకాశం చీప్కాడు తెస్తా చెప్పే సర్ది చీప్కాడు చెప్పే. నా ఫేవరెట్ బైక్ తెచ్చినవా?
నేను వస్తా కదా నాన్న, నెక్స్ట్ మంత్ వస్తా. వచ్చినప్పుడు
పప్ప కొన్న చీప్ కారు బేబీ ప్యాక్స్ కొన్నవు.
నేను కొన్నానా, నువ్వు కొన్నావా?
కొన్నావా
ఏం కొనాలంట?
Jeep car?
Cheap car చిన్న పియ పేకుండా కొన్నవు ఫస్ట్.
jeep. ఫస్ట్ కొంటా, కొన్నాక వస్తా.
ఇప్పుడు అవ్వ పేరంక కొన్నవు చేసు.
కొన్నాడులే.
ఆహా, నేను కూడా తీసుకొస్తా.
ఏం కూరనే ఈరోజు? ఏం కర్రీ చేసిళ్ళు?
ఏమున్నది? క్యాబేజీను ఆలుగడ్డ.
పప్ప నేను
పప్పు,
పప్పు, పెరుగు.
పప్పు చేసున్నా.
పప్పు పెరుగు క్యాబేజీ ఆలూనా?
ఉమ్,
ఈరోజు బాగానే ఉన్నాయి.
అవి రోజు కామన్ కదా పప్పును. పప్పు కామన్ డైలీ. ఒక్కొక్క కర్రీలో ఎలా క్యాబేజీను ఆలు.
అవునా? క్వార్టర్స్ ఎన్ని రోజులకు దొరుకుతాయంట?
మేము ఇంకో 10, 15, 20 డేస్ పడతట్టుంది.
అవునా?
టైం పడుతుందని అన్నాడు. రేపు ఒకసారి పోయి కలిసి వస్తా.
టైం పడుతుంది అట్లా. మేబీ నాకు తెలిసి ఇంకా 1 మంత్ అయ్యేటట్టుందిగా మేము ఇక్కడనే ఉండడు.
ఇంకో అప్రాక్సిమేట్లీ ఒక వన్ మంత్ పడుతుంది. వన్ మంత్ తర్వాతనే వచ్చు.
అవునా?
పాడు పాడు.
అయితే రిత్విక్ గాని స్కూల్కి పంపించాలి ఇంక ఇక్కడనే.
అక్కడనే ఒక వన్ మంత్ పంపించాలి. ఈ జూలై మంత్ పంపిస్తే దాని తర్వాత మాట్లాడి ఒకసారి డిస్కస్ చేసి రిక్వెస్ట్ చేస్తా, కొంచెం ఎర్లీ ఇయ్యమని, పిల్లల స్కూల్ పోతుందని చెప్పి.
బాక్స్ కూకే పంప అయిపో. అమ్మ సిద్ధార్థ స్కూల్.
అవునవునులే.
రిక్వెస్ట్ చేసి మన ఎర్లీ ఇస్తే నెక్స్ట్ మంత్ లో మధ్యలో సెకండ్ థర్డ్ వీక్ లో రావడానికి ట్రై చేస్తాను.
సరేలే మరి. మళ్ళీ డ్యూటీ ఉందా ఇప్పుడు?
ప్రజెంట్ ఏం లేదు, ఇవాళ హాఫ్ డే అంటూ.
హాఫ్ డేనా?
ఉమ్, ఉమ్,
పర్లేదు. ఈరోజు ఏం వారం? బుధవారం కదా.
బుధవారం. వర్షం వస్తుంది ఫస్ట్, హెవీ రెయిన్ ఉన్నది ఇక్కడ, అందుకని అది హాఫ్ డే.
అటు సైడ్ అవును, మా సైడ్ కూడా ఫుల్గా పడతానే వర్షాలు.
ఉమ్,
ఇప్పుడే కొంచెం గ్యాప్ ఇచ్చింది అంతే, మళ్ళీ నైట్ వస్తుందేమో.
అదే అదే. సరే.
సరే మరి ఉంటాను.
ఆ, సరే. ఆ.
చూసారు కదా, ఇక మా బావ అయితే అంటున్నారు 1 మంత్ వరకు పడుతుంది మిమ్మల్ని తీసుకువెళ్ళడానికి, క్వార్టర్స్ అయితే ఇంకా దొరకలేదు అని చెప్పి అంటున్నాడు. నాకెప్పుడో అర్థమైంది సినిమా, ఎందుకంటే ఫస్ట్ ఒక క్వార్టర్స్ అయితే ఇచ్చారట, కాకపోతే అవి అస్సలు బాగాలేవు అన్నాడు. సో అందుకే మా బావ అయితే రిజెక్ట్ చేసిండంట. సో మళ్ళీ ఇంకొక క్వార్టర్స్ దొరకాలి, వాళ్ళు ఇవ్వాలి, సో ఆ సామాన్లన్నీ అందులో షిఫ్ట్ చేయాలి, మా బావకు లీవ్ దొరకాలి, తను రావాలి, వచ్చి మమ్మల్ని తీసుకువెళ్ళాలి, ఎట్లయినా సరే 1 మంత్ పడుతుంది. అందుకే ఇక ఈ 1 మంత్లో పిల్లలు ఇంటి దగ్గరే ఉంటే ఆగమవుతారు కదా, అందుకే ఇక వాడిని అయితే స్కూల్లో జాయిన్ చేసి మా చిన్నోడిని అయితే అంగన్వాడికి అయితే పంపిద్దామని చెప్పి అనుకుంటున్నాను. ఇక అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కన్స్ట్రక్షన్ జరుగుతుంది అని చెప్పాను కదా, అదైతే ఈ 1 వీక్లో క్లోజ్ అయిపోతుంది, అంత నార్మల్ అయిపోతుంది. ఇల్లు ప్రశాంతంగా ఉంటేనే కదా మనం ఏదైనా వీడియోస్ చేయగలుగుతాము. సామాన్లన్నీ ఎక్కడివక్కడ ఉన్నాయన్నమాట. అందుకే డైలీ vlogs చేయక్క అని చెప్పి కూడా చాలామంది అడుగుతున్నారు, చేయలేకపోతున్నాను. నాకు ఎంత బాధ అనిపిస్తుందంటే అయ్యో vlogs చేయట్లేను అని చెప్పి. డెఫినెట్గా ఈ రోజు నుంచి నేను ఖచ్చితంగా vlogs day by day vlog shorts అనేది ఖచ్చితంగా అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. సో ఇదే అనమాట, నేను ఏం చెప్పానో ఏంటో నాకు సరిగా అర్థం కాలేదు, కానీ ఇదే అనమాట ఈరోజు వ్లాగ్. నచ్చితే లైక్ చేయండి, మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Bye bye.